సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆ రోజు పెద్దైన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాళ్ళని ఓనర్ ఏమో ఉంటాడు ఇదిగో ఈ ముసలాయి నేమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజికల్ తో లాజికల్ చేద్దాం అనుకుంటావా చంపేస్తాను మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే ఒంగోలు వెళ్ళిపో ఒంగో వంగ్యా

ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట్రా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాను ఎంత తప్పైదల్లా ఎమోషన్ లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడ ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుతుందో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువైంది చె అష్టలక్ష్మి వీడికే చెల్లెలు సమయానికి నువ్వు రామైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లే వద్దు అనయా ఇది కావద్దా ఓకే వాళ్ళ మోహానికి వద్దు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడులకంటే డూప్ రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా నీ అబ్బా ఇది బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఎవడు ఇంటి కోసం వచ్చినట్టునాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పదా ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళికృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ శింతినా ఎందుకమ్మా తాత అది మా పై ఇల్లు అండి నేను ఇంటి పై పురుషుకి అంత ఉంటే మరి కింద పురుషులకు ఇక్కడ మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదూ రోజు మిట్లకద్దు ఏమంటా ఏమ్మా రూల్స్ రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడకుంటాం ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణ కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేమ్ బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు ఎంతమంది నేను నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మంతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేషు అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షస్తుడు హే వాడు రాక్షసుడైతే మా అష్టలక్ష్మి మధుశాసుడు మనకి వాడి దమ్మునుంచి రమ్మను చీజ్ చి చెండాడుతుంది అన్ని చోట్ల ఫైటికి పనికిరావు పనికిరా అవుతాది అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడులు ప్రేమించడం మావల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వాళ్ళు ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి నాతో చిన్న డౌట్ నా పోర్షన్లో లో ఏసీ పెట్టించుకోవచ్చా లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వు ఎక్కడ దొరక బాబు ఇల్లు కాలు మేము ఏదో కానీ ఎవరో ఏడ్చాడని నీ ఏసీ కాలుంట్యా ఇయసకలో లెగ్ పెట్టావు కాళ్ళని కాళ్ళోలు కలిసిపోయింది ఆ రౌడీ గాడు చెలపు అందరూ పారిపోండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గార్తో మాట్లాడుకోవడం బెటర్ ఏయ్ అన్న ఓయ్ రే పట్కలా కాల్ని లమ్మన చిత్రాంగికే ఇల్లేయించుంరా అందరూ చూస్తున్నారు బాబూ ఏయ్ అన్న కొండున్నర్ లుజరు నమస్కారం అన్నాయి పేరు మురళీకృష్ణ ఊరు వాళ్తేరు నాతో ఏంది పని ఏం లేదన్నా కాలనీ ఖాళీ చేయించడానికి రౌడిజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తానని వచ్చా సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వాదవ్ రౌడీజ్ నువ్వును రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ లో వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుద్ది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటర్ అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కింక్ ఇస్తుంది మన మందు కిక్ వస్తుంది మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా లేదన్నయ్య ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను దొస్తానా చూడు వీడు కొడతాడు నేను దస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్టు కొట్టన కొట్టం రోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా సిస్టర్ కాంపౌండర్ మై గాడ్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు ఎట్టేలా అయ్యో ఏంటో హా సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చచ్చా అన్నయ్య మరీ అంత పిరిగివాడేం కాదు మరి ఏమైంది అయ్యా నేనే ఒక చెయ్యేసా ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్ కి తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో పరుసు రాముడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచికి పంచ్ నమస్కారం బాబు ఆ హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు ఏం చెప్పినా మనం చెయ్యాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడుకొండలు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళు పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నాను తెలుసా ఎందుకేంటి దీంట్లో అడుగు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిన్నులు పడేట్టుగా చెప్తాను అసలు ఒక రోజు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో చాగినట్టు Sapat din, travel కష్టపడి సంపాదించిన బంగారు ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు

చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుకల పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా కుట్టుమిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండే ప్రాధాయపడ్డా సరే వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం ఇంకా సరళ శోభనం రోజు నెల డ్రస్ వేసుకొచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగు ఎవడైనా సరే శోభను అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా సరేనండి ఎప్పుడు ఫ్యాషన్ లాగా డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా లోపలికి తెల్ల చీర కట్టుకుని అందంగా నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత డ్రెస్ నువ్వు రాండి థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ టు తో కాలి నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను వాళ్ళు సిలుక్ లాగా ఉందిరా ఓ యెవరా నీ పేరే రాయ్ పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా పెళ్ళి కానీ యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా పెళ్ళికాల మీద ఎవడు చెప్పాడు రా నికో హాయ్ పెళ్ళయిందండి చెప్పిన ఎవడా రాయ్ ఏంట్రా ముక్కు మోహన్ తెలియని లేడీస్తో ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి నీకు అంతా ఫ్లాష్ బ్యాక్ ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ ఆవిడ నేను పెళ్లి చేసుకున్నట్టు నీకు చాత కాకపోతే ఎక్కడికే ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటి ఇది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టుడు సామాన్యుడు కాదు వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు చాలా అన్యాయం నాన్న ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటీశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటకు వెళ్ళకండి ఈ బతులు అడిది ఏంటండి మనం అడుగుతున్న వాళ్ళవా మన ఆస్తి మనకి పంచమనండి ఆస్తి కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా మరి మాకు పంచి ఇచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఒక పదివేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు మూతి తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ హ బయటకు వచ్చిన పేస్ట్ లోపలికి వెళ్తాదండి మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి హేపే నువ్వేటి చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నావు కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు బాబు ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొడ్డి కాళ్ళలో దొంగగోడలో నక్క సూపర్ తిక్కలు సర్లేసి ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరి ఇంత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నట్టు చెప్తాం అవును మా ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా అమ్మలో చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఎంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ల కింద ఎంతో డబ్బు తగలే పెట్టావు మా కోసం నిలబడ్డాను నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం ఎందుకు దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ మొహాడు పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా అన్నయ్యా এলুক দৃষ্টি পরষ্টি ইন্টো দৃষ্টি অন্তর দৃষ্টি না দিষ্টি উঠো উঠ চলো চলো রা బాబు మురళి నీ చెల్లి ఇదేనమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి మీ చెల్లి నా చెల్లె రూపంలో మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు కానీ వీళ్ళ క్లాసు బి బ్లాక్ ఫిఫ్త్ లేదు నేనున్నా కదా నా చెల్లికి నేనే లిఫ్ట్ రామ్మా బిఎస్సి ఫస్ట్ ఇయర్ క్లాస్ కు వెళ్ళి మెట్లు ఏ పాపను ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైంద్రా పెళ్ళం వస్తారంటే కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా నువ్వు ఉండన్న బంగారు లెటర్ నాకు ఓడిపోయి నేను ఏడుస్తుంటే మధ్య రెండు వేటే అసలు ఊరుకో బోర్డు కోడి పెరుగు మనిషి పేరు ఏడుస్తామింది అది మామూలు కోడి అనుకుంటున్నా వేటే నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం విడిపోవడానికి అదే కారణం అరే కాపురం చేసింది నువ్వా కోడే గద్దొచ్చే కోడి పిల్ల గద్దొచ్చే కోడిపిల్ల పిల్ల గద్దొచ్చే కోడి పిల్ల ఏంటి బాబు నువ్వు నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఆహా ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల గొర్రె పిల్ల పోయినా పంది పిల్లపోయినా పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడం సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాక నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి ఎత్తుకోండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చోండి పద ఇంటి గల పలావ్ మసాలా కూడా రెడీ యా అదండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈవిడేమో ఇక్కడే సెట్లింగ్ మీరేమో మీ కోడిపోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచి ఆలోచించాలి ఏమిటి పాపలో చర్కెలు ఇస్తున్నామేంటి మా చెల్లెదో కోరిని దుబ్బినట్టు కోరున్నట్టు కోడిపైనే మీ చెల్లు ఇది నా దగ్గర కోడి గిడి ఏది లేదు అవుతారు కోడి ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బొట్టలో ఉండొకే వాతావా మాట తెలియకుండా ఉరక్షించేస్తామండి వాడి కిందే ఉందంట అది చూడమ్మా వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి తెలుపుకోరాదమ్మా హాయ్ ఏంటిరా ఒంగోలు భయం లేకుండా దాన్ని లేచిపడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుకొడతాం ఏంటి కనుకొడుతుందా నేను కనుకొట్ట కంట్లో నలుసు పడి నలుసో పురుసో వెళ్ళి మీ పనులు చూసుకోండి ఏం పిల్ల పాము అంటేనే గాని కోడి బయటికి రాదే ఆ ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త తప్పా ఆ హ్మ్ అందరి ముందు బైటపట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే హొంగోలలతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా ఊరిలే కల్ కల్ ఏంటి మీ చెల్లెలు చెల్లెల్ని ఏ కాలేజీ తెలుసా నీకు నాకు తెలియకపోవడం ఏంటి ప్రతిరోజు కాలేజీ పిద్దిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండవా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెత్తున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడో తెలుసా నీకు ఉంటుందో తెలుసా పెద్ద రాజు పెద్ద రాజు చెవు పోగు పెద్ద రాజు అయితే ఏంట్రా నువ్వేమైనా పెద్ద పుడింగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో కూర్చో ఎగస్టాల్ చేసావో రెండు వేల కోట్ల ఆస్తి ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీరా నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి బతికిలేడు నాతో పెట్టుకున్న వాడేవాడు ఈ జైలు నుంచి బతికి బయట నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకల్ తో